హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అయితే ఇప్పుడు మార్కెట్లో చాలా గ్రీనిష్గా కనబడుతుందండి. ఈ సీజన్లో చాలా రకాలుగా మిరపకాయలు కూడా వస్తాయి. ఆ పచ్చిమిర్చితో ఒక వెరైటీ మిర్చి ఆవ పచ్చడి చెప్పబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు: తోట మిర్చి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి నువ్వులు, ఆవాలు, నిమ్మకాయలు. నేను వాటర్ తాగే గ్లాస్తో ముప్పావు గ్లాసు ఆవాలు తీసుకున్నానండి. దాన్ని ఒక బౌల్లో పోసుకొని వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టాలి. ఈ గ్యాప్లో పచ్చిమిర్చిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మధ్యలోనికి చీల్చకుండా ఈ విధంగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ సన్నంగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో తరుక్కొని పెట్టుకోవాలి. ఆవాలు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత క్వాంటిటీ ముప్పావు గ్లాసు ఉప్పు తీసుకోవాలండి. అయితే ఇది కాస్త దొడ్డుగా ఉంది, నేను ఓసారి గ్రైండర్ తిప్పాను. ఇప్పుడు ఇదే గ్లాసు కొలతతో 1.5 గ్లాసు పచ్చి నువ్వులను తీసుకోవాలి. పచ్చి నువ్వులను వేయింపకూడదండి. ఆ విధంగానే గ్రైండింగ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పచ్చి నువ్వుల యొక్క మిశ్రమాన్ని గ్రైండింగ్ చేసి ఒక బౌల్లో పోసేసుకోవాలి. పిండి మిశ్రమానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయాలండి. మొదటగా గ్రైండింగ్ చేసుకున్నటువంటి ఉప్పును కూడా కలిపి బాగా కలపాలి. తర్వాత ఈ రెండింటి మిశ్రమాన్ని మరి ఒక్కసారి గ్రైండింగ్ చేసుకుంటూ బౌల్లోకి తీసుకోవాలి. బాగా నానినటువంటి ఆవాలను కూడా గ్రైండింగ్లోనికి తీసుకొని మెత్తగా గ్రైండింగ్ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్నటువంటి ఆవాల మిశ్రమాన్ని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. తర్వాత మొదటగా కలిపి పెట్టుకున్న నువ్వుల పిండి మిశ్రమాన్ని మరియు ఈ ఆవాల మిశ్రమాన్ని కలిపి కొన్ని వాటర్ను వేసి చాలా మెత్తగా గ్రైండింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిశ్రమము తయారవుతుందండి. స్పూన్తో బాగా కలుపుతూ ఉండాలి. ఎక్కడైనా ఉప్పు లాంటిది ఉంటే కరిగిపోతుంది. తర్వాత ఈ మిశ్రమానికి ఒక 2 టేబుల్ స్పూన్ల వేయించి పెట్టుకున్నటువంటి మెంతిపొడి మిశ్రమాన్ని కలుపుకోవాలి. తర్వాత పోపుకు సిద్ధం చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఒక హాఫ్ గ్లాసు పల్లి నూనెను పోసుకోవాలండి. ఆయిల్ను బాగా కాగనివ్వాలి. కాగిన తర్వాత మాత్రమే ఆవాలు వేసుకోవాలి. పోపుకు ఆవాలు, ఇంగువ, మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని సిద్ధంగా పెట్టుకోవాలి.
ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఒక టీ గ్లాసుతో ముప్పావు గ్లాసు ఆవాలను పోపులో వేసి స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ను కాస్త తగ్గించాలండి. చిటపటలాడాలి. మనకు ఆవాల రంగు తెలుపు రంగులోనికి వస్తుంది. అప్పుడు ఇంగువను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంగువను మేమైతే కాస్త ఎక్కువగానే యూజ్ చేస్తామండి. ఒక పావు టేబుల్ స్పూను మెంతిపిండిని కూడా పోపులో వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసి స్టవ్ను ఆఫ్ చేయాలి. అంటే పచ్చిమిర్చిని వేగనివ్వకూడదు. నార్మల్గా డైరెక్ట్గా వేస్తారు, కాకపోతే ఈ వేడికి పచ్చిమిర్చి అనేది పచ్చిదనం పోతుందనేసి నేను ఈ విధంగా వేసాను. తర్వాత ఆ పోపు మిశ్రమాన్ని మనము గ్రైండింగ్ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమానికి పోసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆ నువ్వుల పిండి మిశ్రమానికి ఈ పోపు మిశ్రమము మొత్తము కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా ఈ మిశ్రమానికి ఓ 3 నిమ్మకాయలను కట్ చేసుకొని ఆ రసాన్ని కలిపి బాగా కలపాలి. అంతేనండి, మిరపకాయ ఆవా పచ్చడి తయార్. ఇది ఒక 20 to 25 days వరకు మాత్రమే నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనము వాటర్ పోసాము, పచ్చిది ఉపయోగించాము కాబట్టి 1 ఇయర్ వరకు ఆగదు. ఈ సీజన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఓసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది చపాతీకి కానీ అన్నంలోనికి కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching. Please like it, share it, subscribe also.